చిద్రుప్ప సర్పంచ్గా కోడూరి శ్రీశైలం ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిపారు. కంది మండలం చిద్రుప్ప గ్రామంలో నూతన సర్పంచ్గా కోడూరి శ్రీశైలం, ఉప సర్పంచ్ సుదర్శన్ రెడ్డి మరియు వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన ఎంపీడీఓ. ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్ పాల్గొన్నారు. అనంతరం నూతన పాలక వర్గంతో కలిసి సర్పంచ్, ఉప సర్పంచ్లు గ్రామ వీధుల్లో ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ ర్యాలీగా వెళ్లి ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ తిరిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదేళ్లలో గ్రామ అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో చిద్రుప్ప గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని తెలిపారు. రానున్న ఐదేళ్లలో గ్రామంలోని అన్ని సమస్యలు పరిష్కరించి ఆదర్శ గ్రామంగా తీర్ తీరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు సక్కుబాయి, రాజు, ప్రశాంత్, శంకరమ్మ, నాగరాజు, శివలక్ష్మి, ప్రసాద్, మురహరి, ప్రియాంక మరియు గ్రామ పెద్దలు, గ్రామస్తులు, మహిళలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నిక కాబడినటువంటి శ్రీ కోడూరి శ్రీశైలం గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యుల గారికి ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ గ్రామస్తులకి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం అండి. అందరూ దయచేసి ఇంకా కుర్చీలు ఉన్నాయి బాబు, కుర్చీలన్నీ వేసేయమ్మా. దయచేసి అందరూ మీడియా మిత్రులకు అందరూ కూడా కుర్చీలు వేయవలసిందిగా కోరుచున్నాం. అందరినీ తమ యొక్క ఆదేశానుసారం, అదేవిధంగా మన మేడం గారు కూడా, నిర్మలా అక్క గారు కూడా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాం. అదేవిధంగా అందరినీ దయచేసి గౌరవ సర్పంచ్ గారు శ్రీ కోడూరు శ్రీశైలం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గౌరవ ఉప సర్పంచ్ గారు ఇటికాల సుదర్శన్ రెడ్డి గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఫస్ట్ వార్డు సభ్యురాలు శ్రీమతి ముత్తంగి సక్కుబాయి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ పల్పలూరు రాజు గారు రెండో వార్డు సభ్యులు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ కొడకండ ప్రశాంత్ గారు మూడో వార్డు సభ్యులు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీమతి కొండకళ్ళ శంకరమ్మ గారు ఐదో వార్డు సభ్యురాలు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీ మంగళి నాగరాజు గారు ఆరో వార్డు సభ్యురాలు సభ్యులు సభ్యులు దయచేసి క్షమించండి సభ్యులు గారు. అదేవిధంగా శ్రీమతి ఇరగల్ల శివలక్ష్మి గారు ఏడవ వార్డు సభ్యురాలు గారు. శ్రీ బ్యాగరి ప్రసాద్ గారు ఎనిమిదవ వార్డు సభ్యులు. దాసుగల్ల మురహరి గారు తొమ్మిదవ వార్డు సభ్యులు. శ్రీమతి మునుస్వామి ప్రియాంక గారు పదవ వార్డు సభ్యురాలు గారు.
సహాయ సహకారాలు మాకు బాగుండాలి. దా రగన.
అంజాన ఒక్కసారి.
అంజనా స్టేజ్ మీదకి రావాలి.
గారికి గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ అయిన నాకు గ్రామ అందరూ హృదయపూర్వకంగా సన్మానం చేసినందుకు మా పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, కుడి చేయి ముందు కావండి, దాని ప్రకారం చేయండి. గ్రామ పంచాయతీ
సర్పంచినైన నే సర్పంచినైన కోడూరి శ్రీశైలం అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోవు విధిని సక్రమంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్ట ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ ఉప సర్పంచ్నైనా
ఇదే ఇదే గ్రామ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన సభ్యుడినైన శ్రీ నిక్కాల సుదర్శన్ రెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను విధిని నమ్మకంగా నమ్మకంగా నిశ్చయితంగా భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you. గ్రామ పంచాయతీ సభ్యుడనైనా.
గ్రామ పంచాయతీ సభ్యుడనైన దామగల్ల మురహరి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
ఆ, ఇప్పుడు సరిపోయింది. ఓకే ఓకే పెట్టండి. అందరూ ప్రమాణ స్వీకారం చేసి పెట్టండి. సుభాష్, మీరు కూడా పెట్టండి. అన్న, పక్కకు చూడకన్నా. సార్, ఒక్కసారి.
ఒక నిమిషం.
ఏముందా పాపం, పోవాలంటే.
అంతా పొగ వేసిర్రు.
ఒక రెండు కోట్ల రూపాయలని మనకు సీఎం గారికి చెప్పి చిదురుప గ్రామంలో ఉన్న అంటే విశాలమైన ప్రదేశం ఉంది, విశాలమైన స్థలం ఉంది, ఇంకా కావాల్సి ఉంటే ఒక ఎకరా కానీ రెండు ఎకరాల భూమి తీసుకోవడానికి కూడా మనకు వీలున్నది. కొన్ని గ్రామాల్లో కూడా ప్రభుత్వ భూమి లేదు, కానీ ఇక్కడ ఉన్నది. ఆరుట్ల కానీ చిదురుప కానీ ఇక్కడ వసతి ఒక టెన్త్ వరకు చేపిస్తే విద్య ముఖ్యం అందరికీ. మనము గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పార్టీ అంటే ప్రజాప్రతినిధులు ఏం కోరుకుంటారంటే సీసీ రోడ్డు, డ్రైనేజు, వాటర్ను ఇవన్నీ ఇస్తుంటారు, కానీ విద్యను ఇవ్వరు. అందుకోసం ముఖ్యంగా మేము పెట్టుకుంది ఏంటంటే ఒక ప్రైమరీ స్కూల్ నుంచి టెన్త్ వరకు నేను ట్వంటీ సిక్స్ జనవరి అంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు ప్రతిసారి స్కూల్కి పోయి వాళ్ళకు మాట్లాడడం చేయడం జరిగింది. కాకుంటే ఇక్కడ విద్యా విద్యార్థులకు స్ట్రెంత్ లేకుండా పోయినందున ఫిఫ్త్ నుంచి సిక్స్త్ చేయలేకపోయినాం. కానీ ఒక మోడల్ స్కూల్ తీసుకొస్తే మన చిదురుప గ్రామంలో టెన్త్ వరకు అవుతుంది. ఒక విద్య వైద్యం రెండు కావాలని చెప్పి అందరి తరఫున మీకు కోరుతున్నా. మీరు అతి తొందరగా మాకు శాంక్షన్ చేపిస్తే మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన టీజీసీ చైర్మన్ నిర్మలక్క గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ధన్యవాదాలు madam Nirmala madam, industrial corporation chairman madam గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ మాట్లాడారు. ఈరోజు శ్రీశైలం గెలిచి ఇంత మెజార్టీతో గెలిచిండు గెలిచిండు అని అందరూ చెప్పుకుంటున్నాం. అందరి సహకారంతోనే ఇక్కడికి వచ్చినాం. దీని వెనకాల చాలా మంది ఉన్నారు. వెంకటరెడ్డి పటేల్ ఉన్నాడు, రగన్న ఉన్నాడు, రామన్న ఉన్నాడు, అందరూ వివిధ కార్యకర్తలు అందరూ పనిచేసి ఈరోజు శ్రీశైలం ఇక్కడ ఈ స్టేజ్ పైన కూర్చుని పెట్టినాం. ఈ స్టేజ్ పైన కూర్చున్నాడంటే ఆయనకు ఒక బాధ్యత ఆయన భుజాల మీద పెట్టినాం. గ్రామ పంచాయతీ యొక్క బాధ్యతని ఆయన భుజాల పైన పెట్టినాం. ఓటమి గెలుపు అనేది సహజం, గెలుస్తుంటాం ఓడుతుంటాం, కానీ పంచాయతీకి ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. రేపు పొద్దుగల శ్రీశైలం ఇంతమంది వెనకాలండి గెలిపించి రేపు పొద్దుగల ఊరికి ఆయన ఆయనకు చాతైనంత శ్రమ ఆయన అనుభవాన్ని ఈ పంచాయతీకి ఇచ్చి నెక్స్ట్ యువతరానికి కూడా ఆయనను చూసి నేర్చుకునే విధంగా ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకునేటట్టు సర్పంచ్గా బాధ్యతలు చేపట్టాలి. అదే కాకుండా ఈ రోజు వార్డు మెంబర్లుగా మేము కూడా గెలిచినాం. పది మంది వార్డు మెంబర్లుగా గెలిచినాం. అపోజిషన్ వాళ్ళు ఆరు మంది గెలిచినారు, మేము ఒక నలుగురం గెలిచినాం. అందరం కూడా ఇందులో గెలిచినాం అందులో గెలిచినాం అని భేదభావం లేకుండా సమిష్టి కృషితో అందరం కలిసి పని చేసుకునే విధంగా ఉండాలి. కానీ వైషమ్యాలకు పోయి గ్రామ అభివృద్ధిని కుంటుపడేలా మాత్రం చేయొద్దు. అందరూ సహకరించాలి. మనల్ని ఈరోజు గవర్నమెంట్ జాబర్స్ ఎక్కువ లేకపోవచ్చు మన విలేజ్లో, కానీ వివిధ రంగాలలో బిజినెస్లు కానీ పొలిటీషియన్స్ కానీ ఈరోజు చాలా మంది ఉన్నారు మన విలేజ్కి సాయం చేయడానికి. ఎప్పుడో నేను చిన్న ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉండేది. తర్వాత లక్ష్మణ్ తాత ఒక గవర్నమెంట్ చిన్న హాస్పిటల్ కట్టించాడు. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. అప్పుడు ఆయన చేసిన తర్వాత పనులు ఎవరైనా చేసిరు అని అంటే రెండు వేల తొమ్మిదిలో మన జగ్గారెడ్డి సార్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన రగన్న మండల్ ప్రెసిడెంట్ చేసిన తర్వాతనే మన దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన రగన్న పనులు చేసిండు. వాస్తవానికి ఈ రోజు మన రగన్న చేసిండు చాలా పనులు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. కాకపోతే అన్నకు సర్పంచ్ అవకాశం రాలేదు. అది పోయినసారి ఎంపీటీసీ మేమందరం మా పట్టుదలతో ఆయనను ముందుకు తెచ్చి అక్కడికి గెలిపించడం జరిగింది. ఇక మన రగన్నది అట్లుంది. సరే, నెక్స్ట్ అన్న పెద్ద పోస్ట్ కూడా సారు దయించితే మన రగన్నకు పోస్ట్ కూడా వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. కానీ చదువు పట్ల స్కూల్ కానీ ఏదైనా సరే ఫస్ట్ మన స్కూల్ కావాలి. స్కూల్ టెన్త్ వరకు లేకపోతే మోడల్ స్కూల్ ఇలాంటివి మన విలేజ్లోకి రావాలి. ఎందుకంటే ఏదున్నా చదువు కన్నా సంస్కారం ముఖ్యం అంటారు. చదువు కూడా ఇంపార్టెంటే. చదువు అది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుగా చాలకున్నా ఆ చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవ్వరు మెచ్చరించెదరు. పదునుగా మంచి కూర నలపాకము చేసినైనా గాని అందింపదోడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయా భాస్కర అన్నాడు భాస్కర శతకంలోని. చదువు అందరూ చదువుతాం, అందరూ డిగ్రీలు చేస్తారు. ఇక్కడ ఏం చదవని ఆంధ్యశ్రీ కూడా ఒక కవి అయ్యిండు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఆయనను ఒక చివరి అంతిమ యాత్ర వరకు తీసుకెళ్ళిండు. అంటే మనిషికి చదువుతో పాటు సంస్కారం కూడా అవసరమే. అందరూ కూడా మేము మీరు మమ్మల్ని గెలిపించారు, ఆ బాధ్యత మేము తీసుకొని ఐదు సంవత్సరాలలో మేము వెంటుండి నడిపిస్తామని అందరికీ ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు.
పెద్దలు నిర్మలక్క గారికి, అంజన్న గారికి, రవణ గారికి, వెంకన్న, మల్లికార్జున పంతులు గారికి, ఉన్న పెద్దలందరికీ, ఇక ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద మెజారిటీతో నన్ను గెలిపించినందుకు, నా మీద నమ్మకం ఉంచి ఇంత విశ్వాసము ఉంచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ఇప్పటివరకు పెద్ద మనుషులు అందరూ చెప్పారు, మీ అందరి సహకారంతో అంటే స్కూల్ కానీ, గ్రామ సమస్యలు, ఈ డ్రైనేజ్, స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటికీ మీ అందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో నాతోటి సాధ్యమైనంత వరకు మీ సహకారంతో ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను. Thank you.
మరి ఈనాటి కార్యక్రమం అభినందన సభ. గ్రామ పంచాయతీ నుంచి ఎన్నుకోబడ్డ సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబరు వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా వచ్చి ఆశీర్వదించడానికి సభ ఏర్పాటు చేయడం, మరి దానికి మీరు నన్ను పిలవడం చాలా సంతోషం. ముఖ్యంగా మరి ఈ సభకు విచ్చేసిన అధ్యక్షులు రగన్న గారికి, చేర్యాల అంజన్న గారికి, అలాగే ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, పెద్దలు, గ్రామ పెద్దలు, ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరి పేరు పేరున నమస్కరిస్తూ, మరి అందరు కూడా చెప్పారు, గ్రామ పంచాయతీ అంటే గ్రామ అభివృద్ధి చేసుకోవడానికి ఎన్నుకున్న నాయకులు. మరి ఓడడం గెలవడం అనేది సహజమే, అందరికి తెలిసిందే. నాది విన్నపం ఏంటంటే ఎలక్షన్లప్పుడే పార్టీ పెట్టుకోవాలి, ఎలక్షన్లప్పుడే పోటీ పెట్టుకొని నువ్వా నేనా అని గెలవాలి తప్ప గెలిచిన తర్వాత అభివృద్ధికి ఆటంకం చేయకుండా ఉండాలి. అది మానవత్వం. ఓ సర్పంచే కానీ, వార్డు మెంబర్ కానీ, ఉప సర్పంచే కానీ ఏదైనా పని చేద్దామని కలిసి చేస్తే మరి ఊరు బాగుపడుతుంది. పెద్దలు చెప్తారు, మంచిగా అంగడి జరుగుతూ ఉంటే గుడ్డెద్దు వచ్చి చేతలు కొడుతుందంట. దాని కళ్ళు కనిపించవు, అది ఎటు ఉరుకుతుంటో తెలియదు. మన భయానికి మనం ఉంటాం, దాని భయంలో అది ఉంటుంది. గ్రామ పంచాయతీ కూడా అంతే, అభివృద్ధి చేసే వాళ్ళకి ఆటంకం చేయొద్దు. మంచి పని చేసినప్పుడు సహకరిద్దాం, చెడ్డ పని చేసినప్పుడు అడగాల్సిందే, అది అధికారులు నిలదీయాల్సిందే. అట్లాగే అధికారులు కూడా ఉండొచ్చు. విలేజ్ సెక్రటరీ వచ్చిందా, విలేజ్ సెక్రటరీ మరి మంచి మరి సహకరించాలి అధికారులు కూడా. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఉన్న పంచాయతీలు ఏముంటాయి? రోడ్లు, డ్రైనేజీ, లైటింగు, వాటర్. మరి ఇప్పుడు పెద్దలు చెప్పినట్లు స్కూలు, నిజంగా అది చాలా బాధాకరమే. స్కూలు చిన్నగా ఉన్ స్థలం ఉన్న స్కూల్ మాకు ఫండ్ లేదు అని చెప్పడం జరుగుతుంది. భవనం కూడా కావాలని అడిగిండు కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి స్కీములు తీసుకురావడం జరిగింది విద్యాపరంగా. మరి మోడల్ స్కూల్ మరి సర్పంచ్ గారు ఉన్నారు, మీరు ఊరందరి సమక్షంలో సంతకాలు చేసి ఇవ్వండి. ఆయుధంలాగా నేను తీసుకుపోయి సీఎం గారిని అడిగి త్వరలోనే మీకు మోడల్ స్కూలు ఇప్పించే ప్రయత్నం నేను తప్పక చేస్తాను. మరి ఇంటిగ్రేట్ స్కూల్ కూడా ఉన్నాయి, జిల్లాకి ఒక కాన్స్టిట్యున్సీ ఒకటి ఇవ్వడం కూడా జరుగుతుంది.
కాబట్టి విద్య లేనివాడు వింత పశువు. ఇప్పుడు అందరు చదవాలంది. ఇప్పుడున్న తల్లిదండ్రులు కూలి పని చేసుకున్నా పిల్లల్ని ఇంజనీర్ చేయాలి, డాక్టర్ చేయాలి, శాస్త్రవేత్త చేయాలి, లేకపోతే ఒక హోదాలో తీసుకురావాలి. పైసా ముఖ్యం కాదు, మేము ఎంత కష్టపడ్డా మేం పడ్డ బాధలు పిల్లలు పడొద్దనే ఉద్దేశంతో ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు అర్థమైంది. మేము చదవలేము కాబట్టి ఈ పరిస్థితులు ఉన్నాం. మా పిల్లలు చదివిపిస్తే ఒక స్థాయికి వస్తారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు కలలు కంటున్నారు. కాబట్టి మీరు అడిగిన దాంట్లో ఏం కూడా ఇది లేదు. తప్పకుండా స్కూలు అలాగే వైద్యానికి సంబంధించి కూడా మన మినిస్టర్ మరి దామోదర రాజనరసింహ గారు ఉన్నారు. మీకు సౌకర్యం ఏమేం కావాలో ఒక మీరు ఒక పేపర్ లెటర్ ప్యాడ్ మీద ఇస్తే దాన్ని కూడా మన మినిస్టర్కి ఇచ్చి మీకు వైద్య సదుపాయం కూడా చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేసుకుంటూ, ఒకప్పుడు చిద్రుప్ప అంటే అసలు రాజకీయంగా కీలకంగా ఉండేది, ఇప్పుడు కూడా ఉందనుకోండి. కానీ నేను చిన్నగున్నప్పుడు వింటుంటి చిద్రుప్పలో రాజకీయం ఏకధాటిగా ఒక్కరితో నడుస్తుందని విన్నా. మరి అప్పుడు అది నిజమా కాదో నాకు తెలియదు, కానీ చిన్న ఉన్నప్పుడు చెప్తుంది. ఒక పెద్ద మనిషి చెప్పిందంటే ఆ మాట మీదనే ఉండి ప్రజలందరూ కూడా ఏకమై మరి వాళ్ళ గ్రామానికి అట్లా చాటే వాళ్ళని విన్నా. మరి ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ కూడా నమస్కరిస్తూ మంచి యూత్ని, మరి మంచి యాక్టివ్, మంచి చదువుకున్న వాళ్ళను ఎన్నుకున్నారు మీరందరూ. మరి చాకచక్యంగా చెయ్యాలనే తపన, పేరు తెచ్చుకోవాలి, ఊరికి మనం ఎంతో సేవ చేయాలనే వాళ్ళ ఆశయాలకు మీరు అనుగుణంగా ఉండి వాళ్ళతో మీరు చేయించుకుంటే మరి నిజంగా మీ ఊరు ఒక రూపురేఖలు మరి అద్దంలాగా కనిపించే విధంగా మరి మురళి మరి ఇప్పుడు అన్నట్టు కాన్స్టిట్యున్సీలోనే నెంబర్ వన్ అనిపించుకునే విధంగా మరి వాళ్ళు చేయాలనుకుంటున్నారు. మనం వాళ్ళకి ఎంబడి ఉందాం, వాళ్ళకు మనం ఆలోచన కల్పిద్దాం, దాన్ని ఆచరణ తెచ్చే విధంగా మరి తీసుకో బాధ్యత మీ అందరిది మనందరిది అని తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు చెప్పారు స్కూల్ మరి ఎప్పటి నుంచో నేను కూడా ఇక్కడ చదివిన ఐదో తరగతి ఆరో అన్న చెప్పినట్టు అట్లా మేము చేసినామని చెప్పుకోవడానికి ఉండాలి. పదవి వస్తుంది, పదవి వచ్చింది గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. పది మంది చెప్పుకోవాలి మన నుంచి, ఈయన వచ్చినప్పటి నుంచి ఊరు బాగుపడ్డది, ఇంటికి పోతే ఇంత రెస్పాన్స్ ఇస్తాడు, మనెంబడి ఉంటాడు, మన కోసం ఉంటాడు, ఎప్పుడంటే అప్పుడు మనకు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనే విధంగా మరి శ్రీశైలం కూడా చెప్తున్నా. మరి ఎందుకంటే యువకుడు, తపన ఉన్న మనిషి, తను చేస్తాననే ధైర్యవంతుడు ఉన్నాడు కాబట్టి మరి తప్పకుండా నీ పేరు నిలబెట్టుకో, మా పేరు నిలబెట్టు, పార్టీ పేరు నిలబెట్టు. మరి పార్టీ పరంగా వచ్చే గ్యారెంటీలు అయితే ఎవ్వరు కూడా ఆపలేము. అన్నీ అన్నీ వస్తాయి. రాకపో చివరి వరకు కూడా అన్నీ కూడా చేసి పెట్టే బాధ్యత మీ కమిటీ మెంబర్ల, మీ వార్డు మెంబర్లది. ఎందుకంటే ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని గెలిపించినందుకు గవర్నమెంట్ తరఫున వచ్చేటి మాత్రం అందియాల్సిందే. అదనంగా ఇంకా చేయాల్సిన చాలా ఉంటాయి. మరి అవన్నీ కూడా చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ మరి ఇంకా మూడు సంవత్సరాలు ఉంటాం, మీకు అండదండగా ఉంటాం. ఇంకా ప్రజలు ఆశీర్వదిస్తే ఇంకా ఐదేళ్ళు కూడా మేము చేయడానికి, ప్రజాసేవ చేయడానికి, ప్రజాపాలన అందించడానికి మేము ఉంటామని తెలియజేసుకుంటూ మీ ఆదరాభిమానాలు ఉండాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అడుగడుగున అన్న వెంట కదం తొక్కుదా. చిదురుప్ప గడ్డ మీద శ్రీశైలమన్నా సర్పంచ్గా బరిలోన నిలిచాడన్నా. మంచితనం మారు పేరు శ్రీశైలమన్నా, మానవత్వమున్న నేత శ్రీశైలమన్నా.